నమస్కారం. కార్తీక మాసం అయిపోగానే dhanurmasam మొదలవుతోంది. మీకు తెలుసా dhanurmasam విష్ణు ప్రీతికరం అని అంటారని? అది ఏంటి, దాని వెనకాల ఈ వ్రత మహిమ ఏంటిది, ధనుర్మాస వ్రతం పాటించడం వల్ల దాని యొక్క ఫలితాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు అనేది కూడా తెలుసుకుందాం. దక్షిణాయానికి చివర ఉత్తరాయానికి ముందుండే dhanurmasam ప్రాతకాల కాలంలా పవిత్రమైంది. dhanurmasam అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. ధను అనగా దేనికోసం? dhanurmasam విష్ణు ప్రీతికరం. ఈ వ్రతంతో అవివాహితులు కోరికలు ఫలిస్తాయి. అంటే పెళ్లి కాని వారి యొక్క కోరుకున్న భర్త దొరుకు దొరుకుతాడు అనేది శాస్త్రాలు చెబుతున్నాయి. ధను అనగా దేనికోసం ప్రార్థించడం అనేది అర్థం. దృష్ట్యా dhanurmasam అత్యంత విశిష్టమైనది. dhanurmasam తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో జరిగే ఆగమ శాస్త్ర కైంకర్యాల్లో స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సాంప్రదాయాలు కలిసిన అంశాలలో dhanurmasam ఒకటి. నిజానికి Andal పూజ, tirupavai పఠనం, గోదా కళ్యాణం మొదలైనవి ద్రావిడ దేశ సాంప్రదాయమని పెద్దలు తెలియజేశారు. అయితే తిరుమలలో తిరుమలలో సుప్రభాతానికి బదులు పాతానికి బదులు tirupavai చేస్తారు. ధనుర్మాస కాలంలో తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులుగా tirupavai పఠనం చేస్తారు. సహస్రనామార్చనలో తులసికి బలు బదులు బిల్వపత్రాలతో పూజిస్తారు. dhanurmasam ఉభయ సంధ్యలలో ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విష్ణు ఆలయాల్లో ఉదయం అర్చన తర్వాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకు పంచుతారు. దీన్నే బాలభోగం అంటారు. సూర్యుడు ధనస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే భోగి రోజు వరకు dhanurmasam కొనసాగుతుంది. ఈ నెల రోజులు విష్ణు ఆలయాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. మార్గశిర పౌర్ణమి తరువాత పాడ్యమి నుంచి వైష్ణవులు ధనుర్మాస వ్రతాన్ని శ్రీకారం చుడతారు. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం dhanurmasam. గోదే Goda devi మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణను కొలిచింది.
ధను సంక్రమణ రోజున నది స్నానాలు, పూజలు, జపాలు చేయడం మంచిది. వైష్ణవ సూర్యా సూర్యాలయాల్లో కూడా సందర్శించడం కూడా శుభప్రదం. dhanurmasam నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. సాక్షాత్తు భూదేవి అవతారమైన Andal రచించిన దివ్య ప్రబంధమే tirupavai. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రం, పావై అనగా వ్రతం అని అర్థం. వేదాలు, ఉపనిషత్తులు సారమే tirupavai అని హిందూ పురాణాలు పేర్కొన్నాయి. ధనుర్మాస వ్రతంతో మోక్షం పొందుతుందని అంటారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడి పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగం నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనాన్ని నివేదించాలి. పెళ్ళీడుకొచ్చిన అమ్మాయిలు తమ ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజ చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించింది. రోజు ఒక కీర్తనతో ఆమె స్వామిని కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. ధనుర్మాసంలో రోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించే స్త్రీలకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీన్ని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతాన్ని సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలు, భాగవతం, నారాయణ సంహితాలలో కనిపిస్తాయి. tirupavai పారాయణంతో అవివాహితాలు కోరికలు ఫలిస్తాయి. అవివాహితాలు అంటే పెళ్లి కానివారు, మంచి కోరికలు ఉన్నవారు tirupavai పారాయణం చేయడం వల్ల అవి ఫలిస్తాయని భావిస్తారు. విష్ణు చిత్తుడి కుమార్తె గోదాదేవి మానవ మాతృలని కాక శ్రీరంగనాథుణ్ణే వివాహం చేసుకుంటానని దీక్ష పూనుతుంది. ఆమె ధనుర్మాసంలో మే వేకువనే లేచి నిత్యం విష్ణువుని పూజిస్తే తన అనుభూతిని, భావనల్ని ఒక పద్యం అనగా పసురం రూపంలో రచించేది. అలా ముప్పై పసురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. ఆమె భక్తికి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమై ఆమెను srirangam రమ్మని అంటాడు. ఆమె ఈ విష్ణు విషయాన్ని తన తండ్రికి చెప్పడంతో ఆయన godha devi సమేతుడై తీసుకొని srirangam చేరుకుంటాడు. రంగనాథ స్వామితో వివాహం జరిగినంతనే గోదాదేవి ఆయన పాదాల చెంత మొకరిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు? ధనుర్మాసంలో వివాహాలు జరిపించరు. ఎందుకంటే సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించి మకరంలోకి వెళ్ళి సమయమే dhanurmasam. ధనస్సు మీనంలో సూర్యుడు ఉన్నప్పుడు, సూర్యుని రాశి అయిన బృహస్పతితో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించరాదని శాస్త్రవచనం. కేవలం పండగ వాతావరణంతోనే అంత సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజిస్తారు. ఇలా చేయటం శుభం. ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వల్ల మంచి జరుగుతుంది. నిత్యం ముగ్గులు వేయడం వల్ల స్త్రీలకు వ్యాయామం కూడా అవుతుంది. అలా godha devi యొక్క dhanurmasam చేయడం వల్ల అంతా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి.